కప్పను చూసి పారిపోయిన సింహం నక్క కథ.
అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది. కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు. ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఇప్పటికే పస్తులుండి ముఖం కూడా పీక్కుపోయింది. నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి? నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను. పోనీలే, కనీసం మృగరాజు వారి దగ్గరికైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క. విచిత్రం ఏమిటంటే నక్క వెళ్లే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని చలిజ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది. ఎప్పుడూ అలా కనిపించని సింహాన్ని చూసి ఏమీ అర్థం కాక నక్క ఇలా అంది. ఓ మృగరాజా, ఏమైంది? ఎందుకు అలా వణుకుతున్నారు? నేనేదో మీ దగ్గర నాలుగు మాంసం ముక్కలు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది. ఇంతకు మునుపెన్నడూ నేను మిమ్మల్ని ఇలా చూడలేదే. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం. ఒక్క పూటకు రెండు మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా? మీ అమాయకత్వం కాకపోతేను. ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది. అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది. అది గమనించిన నక్క ఇలా అంది. ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం. అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను. నేను నిన్ను నమ్మను, నీవసలే మోసకారివి అంది సింహం. సింహరాజా, నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం. మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా? అయినా అడవికి రాజే భయపడితే ఎలా? అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క. నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్లేందుకు అంగీకరించింది సింహం. ఇక రెండూ తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప ఠీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది. ఓ తెలివైన నక్క మిత్రమా, నిజమైన స్నేహితుడివి అంటే నీవే. నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది. అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది. ఆయాసపడుతూ అది నక్కతో ఇలా అంది. నీ జిత్తులు మారి తెలివితేటలు నా దగ్గర సాగవు అని కోపంగా నక్క చెంప చెల్లుమనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు సంబంధం లేని విషయాలలో తల దూర్చితే నష్టపోయేది మనమే.
చిన్న చీమ పెద్ద ఏనుగు నీతి కథ.
ఒక చీమ తమ కుటుంబ సభ్యులతో సహా ఒక ఏనుగు చెవిలో కాపురం పెట్టాలనుకుంది. ఆ చీమ ఏనుగు ముందు నిల్చుని పెద్దగా అరుస్తూ
ఓ ఏనుగు, నా మాట విను. నేను నా కుటుంబ సభ్యులు నీ చెవిలో నివసించేందుకు నిర్ణయించుకున్నాం. నీకు ఒక వారం అవకాశం ఇస్తున్నాను. నువ్వు ఆలోచించు. నీకేదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పు. ఆ అభ్యంతరాలు సరైనవో కావో అని మేము చర్చించుకుంటాం, సరేనా
అంది. తను ఎదురుగా ఓ చీమ ఉందని, అదేదో అడుగుతుందని తెలియని ఏనుగు తన పనేదో తాను చేసుకుంటూ ఉంది. ఏదైనా అభ్యంతరం చెబుతుందేమోనని ఆహారాన్ని మోసుకెళుతూ చీమ అప్పుడప్పుడు ఏనుక్కేసి చూసేది. వారం రోజులయ్యింది. ఏనుగుకు చీమ ఇచ్చిన గడువు ముగిసింది. ఏనుగుకి ఎలాంటి అభ్యంతరం లేదనుకుని తనకు తానే ఒక నిర్ణయానికి వచ్చింది చీమ. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా చీమ తన కుటుంబ సభ్యులతో ఏనుగు చెవిలో నివసించేందుకు సమాయత్తమయ్యింది. చీమ, చీమ భార్య, చీమ పిల్లలు ఏనుగు చెవిలో కాపురం పెట్టాయి. ఏనుగు చెవిలో చీమల కుటుంబం మొత్తం హాయిగా గడిపింది. నెల రోజులు దాటాయి. చీమ భార్యకు ఇంకా ఆ చోటులోనే ఉండాలనిపించలేదు. వెంటనే అది తన భర్తతో
మరి ఎక్కడికైనా వెళదాం
అని చెప్పింది. ఇంతకాలం తమకు ఆశ్రయం ఇచ్చిన ఏనుగు మనస్సు ఏమాత్రం నొప్పించక దాని చెవిలో నుంచి బయటకు రావాలనుకున్నాయి చీమలు. యజమాని చీమ ఏనుగుతో ఎంతో సున్నితంగా ఇలా చెప్పింది.
ఓ ఏనుగు, మేము మరో చోటికి వెళ్ళాలనుకున్నాం. నీ చెవిలో మేము హాయిగానే ఉన్నాం, ఏ ఇబ్బంది పడలేదు. నీ చెవి పెద్దదిగానే ఉంది. మేము దర్జాగా ఉండడానికి, షికార్లు చేయడానికి సువిశాలంగా హాయిగా ఉంది. కానీ ఒక ఎద్దుకాళ్ళలో నివాసం ఉంటున్న తన మిత్రుల్ని కలవాలని నా భార్య ఆశపడుతోంది. నీకు ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరమూ ఉండదనుకుంటాను. అలా ఒకవేళ అభ్యంతరం ఉంటే వారం రోజులో చెప్పు.
వారం రోజులయ్యింది. ఏనుగు మళ్ళీ ఏం చెప్పలేదు. ఎందుకంటే తన చెవిలో చీమలు ఉన్న సంగతి ఆ ఏనుగుకి తెలిస్తేగా. చీమ కుటుంబం ఏనుగు చెవిలో నుంచి బయటకు వచ్చేసి తొండం మీదగా చేరి వెళ్ళి వస్తామంటూ వీడ్కోలు పలుకుతుండగా ఈగ వచ్చి చీమల పక్కనే తొండం మీద వాలింది. ఈగను తోలడానికి ఏనుగు ఒక్కసారిగా తొండం జాడించింది. ఇంకే ఈగ గాలిలోకి ఎగిరిపోయింది. చీమలు దగ్గరలో ఉన్న నదిలోకి ఎగిరి పడ్డాయి. ఏనుగు వైఖరి బట్టి తెలుసుకోవాల్సిందేంటంటే, నువ్వు ఉన్నావన్న విషయాన్ని అందరూ గుర్తించాల్సిన పని లేదు. ఎవరి జీవితం వారిది.
పులితోలు కప్పుకున్న గాడిద కథ.
పూర్వం ఒక గ్రామంలో ఒక చాకలివాడు ఉండేవాడు. అతని వద్ద ఓ గాడిద ఉండేది. అయితే అది పని దగ్గరకొచ్చేసరికి ఏదో ఒక సాకు చూపి బట్టలు మోయకుండా యజమానిని రోజూ మోసం చేసేది. అలా కొన్ని రోజులు భరించిన చాకలి ఇక గాడిదను మేపడం భారంగా మారడంతో దాన్ని వదిలించుకుంటాడు. ఇంతకాలం యజమాని అన్నీ అమర్చి పెట్టడంతో హాయిగా కాలం వెళ్లదీసిన గాడిదకు మొదటిసారి ఆకలి కష్టాలు తెలుస్తాయి. దాంతో మేత కోసం పంట పొలాల్లోకి వెళ్ళింది. పంటను నాశనం చేస్తున్న గాడిదను చూడగానే కాపలా వాళ్ళు కోపంతో దాన్ని పరిగెత్తించి కొట్టారు. కొంతకాలం నీళ్లు తాగి కడుపు నింపుకున్న గాడిదకు ఓనాడు అడవి గుండా వెళుతుంటే పులితోలు కనిపించింది. దాన్ని చూడగానే గాడిద మెదడుకు చటుక్కున ఓ ఉపాయం తట్టింది. ఆ వెంటనే దాన్ని అమలు చేసేస్తుంది. అదేంటంటే, పులితోలును కప్పుకుని ఆ గాడిద పంట పొలాల్లోకి వెళ్ళింది. పులితోలు కప్పుకున్న గాడిదను చూసిన ఆ చేలల్లోని కాపలాదారులు
అయ్య బాబోయ్, పులి పులి వచ్చింది
అని భయపడి పరుగులు తీశారు. దాంతో ఆ గాడిద చేలల్లో తనకిష్టమైన ఆహారాన్ని కడుపారా తిన్నది. ఆ సంఘటన తర్వాత భయంతో
ఆ పులిని ఏం చేయగలం?
అంటూ గ్రామస్తులు ఊరుకుండిపోవడంతో గాడిదకు ఆకలి అనిపించిన ప్రతిసారీ చేలల్లో ఇష్టానుసారంగా తిరిగింది. అయితే ఆ ఊర్లోనే ఉంటున్న ధైర్యశాలి ఒకడు ఈ పులి సంగతేంటో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఎవరికీ తెలియకుండా పొలాల దగ్గర చాటుగా మాటువేశాడు. కొంత సమయానికి అక్కడకు వచ్చిన గాడిద పులితోలు ముసుగులో చేలల్లో పడి పైరుల్ని మేయసాగింది. పులి దర్జాను చూడగానే ఆ ధైర్యశాలి వెన్నులో ఒకింత వణుకు పుట్టింది. అయినా సమయం కోసం వేచి చూడసాగాడు. ఇంతలో ఉన్నట్టుండి దూరంగా గాడిదలు ఓండ్రపెట్టాయి. చాలా రోజులుగా మౌనంగా మేతమేయడం అలవాటైన గాడిదకు తన జాతివారి అరుపులు వినబడడంతో సంతోషం పట్టలేకపోయింది. వెంటనే అది కూడా గాడిదలకు జవాబుగా గట్టిగా ఓండ్రపెట్టింది. తోలును చూసి పులి అని భ్రమపడుతున్న ధైర్యశాలికి అది నోరు తెరిచి ఓండ్ర పెట్టగానే గాడిదగా గుర్తించాడు. తక్షణమే తన వద్దనున్న దుడ్డుకర్రతో ఆ గాడిదకు బడిత పూజ చేశాడు. ఆనాటి నుండి చాకలివాడి పులితోలు కప్పుకున్న గాడిద బాధ ప్రజలకు తప్పింది. అందుకే పెద్దలేమంటారంటే, నిజాన్ని ఎంతో కాలం దాచలేము అని.
చీమ పావురం నీతి కథ.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో నది. ఆ నది ఒడ్డున ఓ పెద్ద మర్రి చెట్టు. ఆ చెట్టు మీద పావురం ఒకటి నివసిస్తూ ఉండేది. అది రోజూ ఉదయాన్నే బయలుదేరి వెళ్ళి ఆహారం కోసం అడవంతా తిరిగి ఎంతో కొంత సంపాదించుకుని మళ్ళీ సాయంకాలం కాగానే గూటికి చేరుకుని తను తెచ్చుకున్న ఆహారం తిని హాయిగా విశ్రమించేది.
అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు తను తెచ్చుకున్న ఆహారం తింటూ ఉన్న పావురానికి కిందనున్న నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ చీమ ఒకటి కనిపించింది. ఆ చీమ తనను తాను రక్షించుకుని ఒడ్డున పడడానికి విఫల ప్రయత్నం చేస్తోంది. అది చూసి చలించిపోయింది పావురం. ఇక దానికి తిండి తినాలనిపించలేదు. దాన్నెలాగైనా కాపాడాలనుకుంది. ఆలోచించగా వెంటనే ఓ ఉపాయం తట్టింది. ఆ మర్రి చెట్టు ఆకునొక దానిని తీసుకుని వెళ్ళి చీమ పక్కన పడేసింది.
ఓ చీమా, ఆ ఆకు మీదకెక్కి నీ ప్రాణం కాపాడుకో
అని అరిచింది. అంతే, వెంటనే ఆ చీమ ఆకు మీదకు వెళ్ళిపోయింది. ఆకు అలా తేలుతూ నెమ్మది నెమ్మదిగా నది ఒడ్డుకు చేరి ఆగిపోవడంతో చీమ సురక్షితంగా ఒడ్డుకు చేరిపోయింది.
నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదములు
అంటూ పావురానికి చీమ కృతజ్ఞతలు చెప్పింది.
ఏదో ఒక రోజు నీకు సహాయం చేసి నీ రుణం తీర్చుకుంటాను.
అంది చీమ.
ఆ మాట వినగానే పావురం పక్కున నవ్వేసింది.
చీమా, నీవు చాలా చిన్న జీవివి, చూసావా? నేను సమయానికి నిన్ను చూడకపోయుంటే ఏమయ్యేదో. నేను నేల మీద నడవగలను, నీటిలో ఈదగలను, ఆకాశంలో ఎగరగలను. నీవు నాకెలా సహాయం చేయగలవు చెప్పు
అంది పావురం నవ్వుకుంటూ. అయినా తన ప్రాణం కాపాడిన పావురంతో చీమ చెలిమి కోరింది. ఆ చెట్టు కిందే తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అనుకోకుండా ఒకనాడు విల్లమ్ములతో వేటగాడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అతను పక్షుల కోసం నాలుగు వైపులా గాలించసాగాడు. చెట్టు కొమ్మపై కూర్చొని తినడంలో నిమగ్నమైన పావురాన్ని వేటగాడు చూశాడు. అప్పుడే చీమ కూడా వేటగాణ్ణి చూసింది. ఆ మరుక్షణమే వేటగాడు చెట్టు వెనుక దాక్కుని బాణం ఎక్కుపెట్టి పావురానికి గురిపెట్టాడు. ఇది గమనించని చీమ పరుగున వేటగాణ్ణి సమీపించి బాణం వదిలే సమయం చూసి చీమ వేటగాణ్ణి కుట్టింది. బాధతో వేటగాడు అమ్మా అమ్మా అంటూ గట్టిగా అరిచాడు.
అమ్మా అమ్మా!
బాణం గురి తప్పింది. వేటగాడి అరుపులు విని పావురం అతడికి చిక్కకుండా ఎగిరిపోయింది. ఆ వేటగాడు వెళ్ళిన కాసేపటికి పావురం ఆ చెట్టు మీదకి తిరిగి వచ్చి,
చీమా, నీవు ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తానంటే నేను చాలా చులకనగా మాట్లాడాను, క్షమించు. ఈ రోజున నీవు లేకపోతే నా ప్రాణమే లేదు. ఇక నుంచి మనం ప్రాణమిత్రుల్లాగా ఉందాం.
అంది. పావురం తన స్నేహితుడైనందుకు చీమ చాలా సంతోషించింది. అందుకే పెద్దలు అంటారు, నిజమైన మిత్రులు ఎప్పుడూ చేసిన సాయాన్ని మరువరు అని.